హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో పాప్కార్న్ని చాలా సింపుల్గా, టేస్టీగా కేవలం 5 నిమిషాల్లో ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది కొత్త వాళ్ళకి రీచ్ అవుతుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకోండి. ఈ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక కప్పు వరకు కార్న్ వేసుకోండి. ఈ కార్న్ అనేది మార్కెట్లో ఈజీగా దొరుకుతుంది. ఇప్పుడు దీనిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. అలాగే చిటికెడు పసుపు, చిటికెడు కారం కూడా వేసుకోండి. ఇక్కడ కారం అనేది మరీ ఎక్కువగా వేసుకోవద్దు. ఇలా మొత్తం అంతా బాగా మిక్స్ చేయండి. ఇలా దీన్ని 1 నుంచి 2 నిమిషాల వరకు బాగా మిక్స్ చేయండి. ఇక్కడ ఫ్లేమ్ని లో టు మీడియం మధ్య మాత్రమే పెట్టుకోండి. మీరు ఇక్కడ ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్ పెడితే ఈ పాప్కార్న్ అనేది అడుగున మాడిపోతుంది. కాబట్టి లో టు మీడియం మధ్య పెట్టుకొని ఇలా ఈ పాప్కార్న్ అంతటిని బాగా మిక్స్ చేయండి. ఇలా మొత్తం అంతా బాగా మిక్స్ చేశాక ఇప్పుడు దీనిపైన ప్యాన్కి సరిపడా మూతని పెట్టుకోండి. ఇలా మూతను పెట్టుకొని మనం ఫ్లేమ్ని లో టు మీడియం మధ్య మాత్రమే పెట్టుకోవాలి. ఇలా ఈ కార్న్ అనేది పేలడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనకి పాప్కార్న్ రెడీ అవ్వడానికి 3 నుంచి 5 నిమిషాల వరకు సమయం పడుతుంది. ఫ్రెండ్స్, వీడియోలో చూస్తున్నారు కదా ఎలా కార్న్ అనేది పాప్కార్న్గా రెడీ అవుతుందో. ఇలా ఈ పాప్కార్న్ మొత్తం బాగా రెడీ అయ్యే వరకు మనం ఇలా ఈ మూతను పెట్టుకొని ఉంచుకోవాలి. మీకు కార్న్ పేలే సౌండ్ ఆగిపోయే వరకు ఈ పాప్కార్న్ని ఇలానే ఒక 4 to 5 minutes వరకు స్టవ్ పైన పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ చెప్పే ప్రాసెస్లో ఈ పాప్కార్న్ ప్రిపేర్ చేసేటట్టయితే మనం ఆయిల్లో వేసిన ప్రతి కార్న్ అనేది పాప్కార్న్గా మారుతుంది. మీకు అడుగున కూడా కార్న్ అనేది మిగిలిపోకుండా బాగా రెడీ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, పాప్కార్న్ అనేది ఎంత బాగా రెడీ అయిందో. అంతే ఫ్రెండ్స్, పాప్కార్న్ చేసుకోవడం ఎంత ఈజీనో చూసారు కదా. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చే ఈ పాప్కార్న్ని ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేయవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.